హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ నచ్చుతున్నాయో లేవో కామెంట్ చేయండి. నేను మిషన్ నేర్చుకుంటాం వల్ల వీడియోలు తీయటం అవ్వలేదు. మార్నింగ్ సిక్స్కి లేచి బయట అవి తుడుచుకొచ్చేసి, ఇల్లు గుమ్మాలు తుడుచుకొచ్చేసి, ఫ్రైడే కదండి తడిగుడ్లు పెట్టుకుని వచ్చేసి, మా ఆయనగారు అయితే పూజ చేస్తారండి. అది మా అబ్బాయి అయితే లాగలేదు, పడుకున్నాడు. బయట అయ్యి ముగ్గులు అన్నీ వేసుకొస్తానండి. టిఫిన్కి అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. ఇడ్లీలు పొయ్యి మీద పెట్టేసాను. పక్కన అయితే పాలు అవి కాసుకుంటున్నాను. పాలు చేసాలు కూడా ఉడకబెట్టేసుకున్నానండి. నిన్న తోమేసిన రాత్రి అంట్లు ఉంటే సర్దుకుంటున్నానండి. సర్దు మనం మిషన్కి వెళ్ళాలండి టెన్ కల్లా. ఇల్లు అవన్నీ నీట్గా సర్దేసుకుని పెట్టుకున్నానండి. టిఫిన్కి చట్నీ అయితే చేసుకున్నాను, టమాటా చట్నీ అండి. ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. మా వారికి ఇచ్చేసాను. మా వారు తింటున్నారు. ఇది టూ డేస్ మార్నింగ్ వీడియోస్ అంటే ఇలా పెడుతున్నానండి. నేను కూడా తినేస్తున్నాను. తింటుంటే మా ఆయనకి ఏదో జోక్గా మాట్లాడుతుంటే నాకైతే నవ్వు వచ్చింది. మీ టిఫిన్ ఏంటండి? ఎక్కువ ఏ టిఫిన్ వేస్తారు మార్నింగ్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్న ఛానల్ కూడా స సపోర్ట్ చేయండి. వెయ్యి సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నామండి. ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సెకండ్ డే అండి మార్నింగ్ రొటీన్. ఇది శనివారం అండి. రోజు నేను బయట అవి కడుక్కొచ్చేసి ముగ్గులు వేసుకుంటాను. పని అంతా అయ్యాక మా వారు వెళ్ళాక అదే బట్టలు అవి ఉతుక్కుంటానండి. ఉతుక్కుని పిల్లల్ని స్కూల్లో దింపేసి నేను అలా మిషన్కి వెళ్ళిపోతాను. వంట అది చూపిస్తానికి అవ్వట్లేదు. ఈసారి మార్నింగ్ నుంచి నైట్ దాకా నేను ఏం చేస్తున్నానో అవన్నీ కూడా పెడతానండి. రాగి జావ అండి, హెల్త్కి చాలా మంచిది. రోజు రోజు విడిసి రోజైనా కాసుకుంటాను నేను. ఇకైతే మిషన్కి అయితే రెడీ అయిపోయానండి. జావ అయితే తాగుతున్నాను. మా ఆయన గారికి ఆఫీస్లో మీటింగ్ ఉంటే అక్కడ భోజనం చేసేస్తారు. ఎందుకంటే పెసరట్టు తింటున్నానండి. జావ తాగిన కాసేపటికి ఇల్లు నీట్గా సర్దేసుకుని మిషన్కి స్టార్ట్ అయిపోతున్నాను. అలాగే బాబును కూడా స్కూల్లో డ్రాప్ చేసేస్తున్నానండి. Thank you for watching. Please subscribe to my.